పోలవరం ప్రాజెక్టును సందర్శించిన ఏలూరు పార్లమెంట్ ఎంపీ పుట్టా మహేష్ కుమార్ యాదవ్ అనంతరం పోలవరం ప్రాజెక్టు కార్యాలయంలో మీడియా సమావేశంలో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు అధికారులకు వచ్చిన పదకొండు నెలల కాలంలోనే నెరవేర్చిందన్నారు. పోలవరం ప్రాజెక్టు నిర్మాణం రెండు వేల ఇరవై ఏడు నాటికల్లా పూర్తి చేస్తామని స్పష్టం చేశారు. Are and are పరిహారాల విషయంలో గత ప్రభుత్వం చేసిన తప్పిదాలను సవరిస్తూ వెయ్యి కోట్ల రూపాయల నిధులు మంజూరు చేసి నిర్వాసితులకు పరిహారాలు అందించామన్నారు. Are and are నిర్మాణాల విషయంలో నాణ్యత విషయంలో నిర్లక్ష్యం చేస్తే ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్లవలసి ఉంటుందని అధికారులను హెచ్చరించారు. తమ దృష్టికి వచ్చిన are and are ఫిర్యాదులను అధికారులకు గతంలో ఎన్నోసార్లు పంపడం జరిగిందని, వాటిపై తమకు ఎలాంటి స్పందన రాలేదన్నారు. ఎమ్మెల్యే చిర్రి బాలరాజు మాట్లాడుతూ గత ప్రభుత్వ పాలనలో తమకు అనుకూలమైన వారికి are and are పరిహారాలు చెల్లించి ప్రతికూలంగా ఉన్న వారి పేర్లు వారి పేర్లు తొలగించారని, తొలిసారి డేటాలో ఉన్నప్పటికీ పరిహారాలు అందించే విషయంలో వారి పేర్లను తొలగించడం జరిగిందని, వాటిని మళ్లీ జాబితాలో చేర్చే వీలుందా అని ఎమ్మెల్యే అధికారులను ప్రశ్నించారు. దానికి ఐటీడీఏ పీఓ రాములు నాయక్ సమాధానమిస్తూ కట్ ఆఫ్ డేట్ నాటికి పరిహారాలు ఇవ్వవలసిన వారికి అందజేయడం జరిగిందని, ఈ విషయంపై ఉన్నతాధికారులకు నివేదికలు పంపడం జరిగిందని, తుది నిర్ణయం కేంద్ర ప్రభుత్వానిదేనన్నారు.
ఫారిన్ డెలిగేషన్ కూడా ఇవాళ రావడం జరిగింది. అలాగే ఈఎన్సీ గారు, అలాగే డిపార్ట్మెంట్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చి ఆ డైఫామ్ వాల్ క్వాలిటీ కూడా చెక్ చేసుకుంటున్నారు. అంతా కూడా డైఫామ్ వాల్ కూడా తొందరగా కంప్లీట్ చేయడానికి అన్ని వర్కౌట్ చేస్తున్నారు. పనులు కూడా ఫాస్ట్గా జరుగుతున్నాయి. మా గవర్నమెంట్ అయినా కానీ అలాగే చంద్రబాబు నాయుడు గారి ఐడియా కూడా ఈ వచ్చే రెండేళ్లలో ఇరవై తొమ్మిదికెల్లా ఇరవై ఏడుకెల్లా ప్రాజెక్ట్ కంప్లీట్ చేయాలనేది సీఎం గారి విజను. అదే రకంగా పనులు కూడా జరుగుతున్నాయి. ఇవాళ ప్రాజెక్ట్ కూడా విజిట్ చేశాము. ప్రాజెక్ట్లో కూడా చాలా వరకు టూరిజం స్పాట్ ఇవన్నీ కూడా కొంచెం వరకు వర్కులు స్టార్ట్ చేయడానికి కూడా మాట్లాడాము. అలాగే ఇవాళ మీరు చూస్తే ఇవాళ are and are packages కూడా almost R and R packages అన్నీ కూడా ఇచ్చారు. ఇంకొక నూట డెబ్బై కోట్లు మూడు మండలాలకు కలిపి నూట డెబ్బై కోట్లు are and are ప్యాకేజీలు అమౌంట్ ఇచ్చేస్తే ఆల్మోస్ట్ are and are ప్యాకేజీలు కూడా కంప్లీట్ అవుతాయి. అలాగే ఇవాళ హౌసింగ్ సంబంధించి కూడా పాత కాంట్రాక్టర్లు అందరికీ క్యాన్సిల్ చేసి కొత్త కాంట్రాక్టర్లకి ఇచ్చి అన్నీ కూడా హౌసెస్ కాలనీస్ ఏవేవి ఉన్నాయో అన్నీ కూడా మళ్ళీ రీక రీ వర్క్ మళ్ళీ స్టార్ట్ చేస్తున్నారు. డ్రైనేజ్ వర్క్ అయినా కానీ ఎలక్ట్రికల్ వర్క్ అయినా కానీ. మొక్కజొన్న రైతులు కూడా ఉన్నారు. మొక్కజొన్న రైతులకు కూడా చా వాళ్ళకి ఇప్పుడు ఎండబెట్టుకున్నప్పుడు రే రేట్ రాక ఇప్పుడు ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకి వర్షాలు పడి వాళ్ళకి కూడా ధాన్యం ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకి గోడౌన్ కట్టడానికి ప్రపోజల్ తయారు చేసి ముందుకు పంపిస్తాం. ఇవాళ పోలవరంలో చాలా వరకు మేము హామీలు ఇచ్చాం ఎలక్షన్ క్యాంపెయినింగ్లో. ఆ హామీలలో చాలా వరకు పనులు చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాం. పోయినసారి ఫైర్ స్టేషన్ గురించి చెప్పాం. ఇవాళ ఫైర్ స్టేషన్ పనులు కూడా వచ్చే ఇంకొక నెలలో పనులు స్టార్ట్ చేయబోతున్నామని కూడా మేము అందరికీ తెలుపుతున్నాం. అలాగే డిగ్రీ కాలేజ్ గురించి కూడా చెప్పినాం. కోయలగూడెంలో డిగ్రీ కాలేజ్ గురించి కూడా చెప్పినాం. ఆ డిగ్రీ కాలేజ్ ఒక కంక్లూజన్కి వచ్చింది. మోస్ట్లీ ఈసారి సిలబస్ ఈ ఈ సెమిస్టర్ స్టార్ట్ అయ్యేటప్పటికెల్లా కోయలగూడెంలో కూడా వర్క్ డిగ్రీ కాలేజ్ వర్క్స్ కూడా స్కూల్ కూడా కాలేజ్ కూడా స్టార్ట్ అయిపోతుంది అనేది కూడా మీకు తెలుపుతున్నాను. రాకపోతే కూడా మళ్ళీ ఫాలోఅప్ చేసి ఈసారి చేస్తున్నామని కూడా మీకు తెలుపుతున్నాం. అలాగే రోడ్లకు సంబంధించి కుక్కనూరు, వేలేరుపాడు అక్కడ ఉండే రోడ్స్ అన్నీ కూడా వెంటబడి అధికారులతో మాట్లాడి ఇవాళ కాంట్రాక్టర్స్కి పేమెంట్లు కొంచెం ఇబ్బంది ఉన్నా కూడా గవర్నమెంట్ తరఫున కాంట్రాక్టర్లతో మాట్లాడి కొంచెం వాళ్ళకి స్ట్రీమ్లైన్ చేసి వర్కులు కూడా స్టార్ట్ చేసి కంప్లీట్ చేసే పరిస్థితికి తీసుకొని వచ్చాం. ఇంకా కొన్ని రోడ్లు చేయాల్సిన అవసరం ఉంది, చాలా వరకు చేస్తాం. ఇవాళ ఐదేళ్లలో ఎక్కడెక్కడ ఇబ్బందులు ఉండేటి అన్నీ కూడా ఇప్పుడు మన కూడా ఎమ్మెల్యే గారు ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటున్నారు. అన్నీ కూడా పనులు జరుగుతున్నాయి. ఇంకా ఏమన్నా కానీ సమస్యలు ఉంటే కూడా మా నోటీస్ కూడా తీసుకొని వస్తున్నాము, తీసుకొని వస్తున్నారు అందరు కూడా. ఇంకా ఏమైనా సమస్యలు ఉండేటి అన్నీ కూడా మీరు ఏ ఉన్నా కూడా ఎమ్మెల్యే గారి నోటీసు తీసుకొని వెళ్ళండి. ఇంకా కొంచెం పోలవరంలో చాలా వరకు పనులు చేయాల్సింది చాలా ఉన్నాయి. ఇంకా ఇంకా కొంచెం స్ట్రీమ్ లైన్ చేస్తాం. పోలవరంలో ఇవాళ కూడా మళ్ళీ ఎమ్మెల్యే గారితో లోకల్ నాయకులతో అందరితో కూడా మాట్లాడడం జరిగింది. ఇవాళ మనం ఆ ప్రా మనము ఒక ప్రాజెక్టు ఇక్కడ డిఫెన్స్ ప్రాజెక్టు రావాల్సింది అవసరం ఉంది. ఆ ప్రాజెక్ట్ గురించి చాలాసార్లు నేను డిస్కషన్ చేశాను. ఈసారి మళ్ళీ పంచాయతీ రెజల్యూషన్ పెట్టాలని మేము అనుకుంటున్నాం. ఈసారి అందరు కూడా కోఆపరేట్ చేయండి. మంచి ప్రాజెక్టు. ఈ ప్రాజెక్ట్ రావడం వల్ల ఆల్మోస్ట్ నాలుగు వేల నుంచి ఐదు వేలు ఉద్యోగాలు వస్తాయి. సెంట్రల్ గవర్నమెంట్ ప్రాజెక్ట్ ఇది. ఎక్కడ కానీ భూమి ఒక భూమికి ఎక్కడ కానీ ఎవరైనా ఇల్లులు ఆ భూమిలో ఉంటే ఆ భూమిలకి ఆ కంపెనీ వాళ్ళే కొత్త ఇల్లులు కూడా వాళ్ళకి కట్టించినాకే వాళ్ళ ఫ్యాక్టరీలు కూడా కట్టడం జరుగుతుంది. వాళ్ళందరికీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం ఉంది. ఇది మంచి ప్రాజెక్టు. ఈ ప్రాజెక్ట్ రావడం వల్ల పోలవరం చాలా వరకు అభివృద్ధి చెందుతుంది. ఇంకొక రెండు నెలలు నా టైం ఉంది. ఈ ఈ రెండు నెలల్లో మనం ఏమన్నా ఇది పాస్ చేసుకోలేకపోతే ఈ ప్రాజెక్టు వేరే ఊరికి వెళ్ళిపోతుందని కూడా ప్రజల్ని, పోలవరం ప్రజలు కూడా మళ్ళీ తెలుపుకుంటున్నాను. అందరు కోఆపరేట్ చేయండి. ఈ ప్రాజెక్ట్ దీంట్లో రెండు వేల ఉద్యోగాలు వస్తాయి. ఇరవై వేల నుంచి ఇరవై ఐదు వేలు వాళ్ళు జీతాలు ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. అలాగే డేటా ఆపరేటర్లు ఎవరైనా కానీ ఒక డిగ్రీ చదువుకున్న పిల్లలకు కూడా రెండు వేలు ఉద్యోగాలు డేటా ఆపరేటింగ్ ఉద్యోగాలు ఇస్తారు. మంచి ప్రాజెక్టు. అందరు కూడా కొంచెం కోఆపరేట్ చేయమని ఎమ్మెల్యే గారు.